గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి ఆ కేసు వాదనలు ఏం జరిగినాయి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు. సో వారి కోసం అని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్లీ గ్రూప్ వన్ కేసెస్ కనుక చూసుకున్నట్లయితే ఇవాళ జరిగినటువంటి వాదనల్లో ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ వన్ కేసెస్ తను సోషల్ మీడియా అండ్ న్యూస్ పేపర్లో అన్నీ చూస్తున్నానని, తెలంగాణ మూమెంట్ బుక్ రాసిన వ్యక్తికి తెలంగాణ మూమెంట్ పేపర్లో తక్కువ మార్కులు ఎలా వస్తాయి జడ్జి గారు జడ్జి గారు అడిగారు. తెలుగు మీడియం వాళ్లకు అన్యాయం జరిగిందనేది ప్రధానంగా సమస్యని, అందువల్ల అసలు క్వశ్చన్కి మోడల్ పే కీ పేపర్కి కీ పేపర్ ఇచ్చారా లేదా, ఇచ్చి ఉంటే అన్ని భాషల్లో ఇచ్చారా ప్రధా అడిగారు. ప్రధానంగా ఇవన్నీ కూడా జడ్జి గారు అడగడం జరిగిందనమాట. ఇచ్చి ఉంటే అన్ని భాషల్లో ఇచ్చారా, ఇచ్చి ఉంటే మోడల్ కీ పేపర్స్ అన్నీ సెలెక్ట్ చే సాల్వ్డ్ కవర్లో కోర్టుకి సబ్మిట్ చేయాలనేసి టీజీపీఎస్సీని ఆదేశించారు. మోడల్ కీ పేపర్స్ గురించి ఏ పిటిషనర్ కూడా అడగలేదనేసి, అయినా సరే టీజీపీఎస్సీని కనుక్కొని సబ్మిట్ చేస్తాననేసి లాయర్ గారు కనుక్కున్నారు. కానీ ఏదన్నా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే టీజీపీఎస్సీకి ఫేవర్ చేయాలనేసి కోరారు. సో మొత్తానికైతే గ్రూప్ వన్ కేసు అనేది ఇటు సోషల్ మీడియా న్యూస్ పేపర్లో అయినా సరే, ఇటు అటు వేరే విధంగా అయినా సరే చాలా హాట్ టాపిక్గా మారిపోయిందండి. ఇప్పుడు చూడొచ్చు, తెలంగాణ మూమెంట్ బుక్ రాసిన వ్యక్తికి తెలంగాణ మూమెంట్ పేపర్లో తక్కువ మార్కులు ఎలా వచ్చాయనేసి జడ్జి గారు ఇవాళ ప్రశ్నించడం జరిగిందండి. సో మొత్తానికి అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ ఉన్నదో దీనిపై చాలా రసవత్తరంగా సాగుతుంది. సో ఏ ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ వన్పై ఏ విధంగా జరుగుతుందో అనేది చాలా ఉత్కంఠభరితంగా మారిపోయింది అనమాట. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి కేసెస్. అక్టోబర్లో జరగాల్సినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో అవి డిలే అయ్యి వస్తూనే ఉన్నది. సో మనకు అప్డేట్ ఏంటిదంటే జూలైలో జూలైలో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ అయితే ఉండడం జరుగుతుంది. దాంట్లోనే కూడా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ గురించి ఉన్నది, ఖచ్చితంగా ప్రకటించే అవకాశం ఎక్కువ ఉన్నది. ఎవరైతే ఇప్పటికీ ప్రిపరేషన్ లేరో కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే జీపీఓలో సంబంధించినటువంటి అప్డేట్ గురించి అడుగుతున్నారు. సో జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే ఖచ్చితంగా ప్రభుత్వము డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుందండి. గతంలో ఏదైతే చెప్పారో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే యథావిధిగా ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో అయినా మీ ప్రిపరేషన్ డిలే చేయకుండా కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే నోటిఫికేషన్ వరకు మీ యొక్క సిలబస్ను కంప్లీట్గా పూర్తి చేసుకోవచ్చు. సో టీజీపీఎస్సీ ద్వారా వచ్చేటటువంటి అన్ని నోటిఫికేషన్లు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అయితే ముందుకు వెళ్ళడానికి సో ఒక మార్గంగా ఉన్నది. సో అటు టీజీపీఎస్సీ ద్వారా ఏదైతే భర్తీ కావాల్సినటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ పోస్టులు అయినా సరే, రెండు వందల డెబ్బై మూడు సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే త్వరలోనే రాబోతున్నాయి. అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి పోస్టులు ఆల్మోస్ట్ ఆల్రెడీ అయిపోయినాయి వచ్చినాయి కాబట్టి, సో ఎస్సీ వర్గీకరణ రోస్టర్ కూడా వచ్చింది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో డిలే చేయకుండా కంటిలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయి. గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు టీజీపీఎస్సీకి అనుకూలంగా వస్తుందా వ్యతిరేక వస్తుందా అనేసి చూస్తున్నారు. ఇన్ కేస్ ఆఫ్ ఏ విధంగా వచ్చినా నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా తీసుకోవాలి అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఇదంటే ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.